Hi hello, నేను మీ Kavitha. Welcome to Kavitha Krithik vlogs. ఈ రోజు ఏదో ఆర్డర్ పెట్టుకుని వచ్చింది అక్క అని అనుకుంటున్నా మళ్ళీ. అవునండి, నేనైతే నా హెయిర్ ఫాల్ బాగా అవుతుందని రోజ్మేరీ వాటర్ అయితే బుక్ చేశాను అనమాట మీషోలో. ఇక చాలా మంది అంటున్నారు హెయిర్ ఫాల్ తగ్గుతుంది, హెయిర్ గ్రోత్ అవుతుంది అని. ఇక ట్రై చేద్దాము ఎలా ఉంటుందో అని నేను ఆర్డర్ పెట్టాను. ఆర్డర్ అయితే వచ్చేసింది. ఆర్డర్ వచ్చేసింది, బాగానే ఉంది. ఇక పెట్టుకుని అయితే చూడాలి. నేను ముందు రోజే హెడ్ బాత్ చేశాను. ఇక ఈ రోజు అయితే పెట్టుకుంటున్నాను, వచ్చిన రోజే పెట్టుకుంటున్నాను. ఇక నేను పెట్టుకున్న ఇక తర్వాత ఒక 15 డేస్ తర్వాత మీకు రిజల్ట్ అయితే చెప్తాను. ఇక ఒక్కసారి 2 సార్లు పెట్టుకుంటే సరిపోదు కదా. సో ఒక 15 డేస్ ఒక 1 మంత్ యూజ్ చేసి చెప్తాను రిజల్ట్ ఎలా ఉందో అనేది. మళ్ళీ ఇంకో video చేశాను అప్పుడు. ఇంకా ఏంటంటే వాటర్, ఈ రోజ్మేరీ వాటర్ అయితే చాలా బాగుంది. నాకు తక్కువలోనే వచ్చింది. 2 డబ్బాలు అనమాట. 2 డబ్బాలు ఈ 2 డబ్బాలు అయితే నాకు 230కి అయితే వచ్చింది. సో మంచిగానే అనిపించింది అనమాట. ఇక పెట్టుకున్నప్పుడు అయితే నాకు బాగా అనిపించింది. స్మెల్ కూడా చాలా బాగుంది. ఇక నేనైతే అప్పుడే హ్యాండ్కి స్ప్రే చేసుకొని స్మెల్ అయితే చూసాను. స్మెల్ అయితే చాలా బాగుందన్నమాట. ఇక మా చిన్నోడైతే ఇది ఏంటా అని వింతగా చూస్తున్నాడు. ఇక ఫస్ట్ ఆ ఆర్డర్ ఓపెన్ చేయగానే ఏదో తినేది అదే తీసుకొచ్చింది మమ్మీ అనుకున్నాడు. కానీ ఇక తర్వాత ఇది ఆయిల్ బేటా, ఇది కొంచెం వాటరు హెయిర్ పెట్టుకునేది అనగానే ఇక సైలెంట్ కూర్చున్నాడు. కానీ అది పట్టుకొని చూస్తా ఉన్నాడు, బొమ్మలు లెక్క భలే అనిపిస్తున్నాయి, మంచిగా నేను ఒత్తుకొని చూసుకోవచ్చు అనుకుంటా అంటున్నాడు. ఇక స్మెల్ అయితే నాకు నచ్చింది. ఇక హెయిర్ పెట్టుకుంటున్నాను నేనైతే. ఇక పెట్టుకొని 1 మంత్ తర్వాత మీకు రిజల్ట్ ఎలా ఉందో అనేది ఇంకో video చేసి చూపిస్తాను, చెప్తాను. చాలా మంచిగా అనిపించింది. మా ఫ్రెండ్తో అయితే పెట్టించుకున్నాను. ఇక తర్వాత నేను పైన ఇలా తీసి పెట్టుకున్నాను అనమాట. మా ఫ్రెండ్తో అయితే చాలా మంచిగా పెట్టించుకున్నాను నేను. మనమే స్ప్రే చేసుకొని పెట్టుకోవడం అంటే కొంచెం ఇబ్బంది. ఇక వేరే వాళ్ళు అయితే మంచిగా తీసి మంచిగా పెడతారు. సో అలా అని మా ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి పెట్టించుకొని వచ్చాను. ఇక నేను పెట్టుకోవడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. వీక్లీ 3 టైమ్స్ are 2 times అయితే పెట్టుకుంటాను. ఇక 1 మంత్కి అయితే రిజల్ట్ చెప్తాను మీకు. అదైతే అయిపోయింది. ఇక ఈ టాప్స్ చూపిస్తున్నాను ఏంటి అనుకుంటున్నారా? ఈ టాప్స్ అయితే నేను ట్రెండ్స్కి వెళ్ళినప్పుడు తీసుకున్నానండి. ఈ టాప్స్ నాకు Buy 2 Get 2 Offer లో అయితే వచ్చినాయి. సో తీసుకున్నాను, చాలా మంచిగా అనిపించినాయి నాకైతే. అంటే Buy 2 Get 2 Offer అంటే మనము సేమ్ టాప్స్ తీసుకోవాలి, సేమ్ రేట్ తీసుకోవాలి అని ఏం లేదు, ఎంతైనా తీసుకోవచ్చు. కాకపోతే హెవీ ఎక్కువ రేట్ ఏదైతే ఉందో దాన్ని కౌంట్ చేస్తారు వాళ్ళు డబల్ అనమాట. అందుకని నేను సేమ్ 1000 1000 1000 4000లోనే తీసుకున్నాను. 2000 అంటే 1980 అయితే కట్టి 4 టాప్స్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు మనకు 500-500 అలా పడ్డట్టే అనమాట. టాప్స్ అంటే టాప్ మోడల్లో కాదండి, ఫ్రాక్ మోడల్లో. నాకు లాంగ్ ఫ్రాక్స్ అంటేనే ఇష్టం. నేను ఎప్పుడు లాంగ్ ఫ్రాక్సే తీసుకుంటాను. సో అలానే తీసుకున్నాను అనమాట. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసేవారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching. Bye bye.